వచ్చాకే మా ప్రభుత్వం వచ్చాకే ఉమ్మడి వరంగల్ అంటే తనకు ఎంతో అభిమానమని cm revanth reddy అన్నారు. నిరంకుశత్వానికి వ్యతిరేకంగా వరంగల్ గడ్డ నుంచి ఎన్నో పోరాటాలు జరిగాయన్నారు. వరంగల్కు ఎయిర్పోర్టు తీసుకొస్తానని లోక్సభ ఎన్నికల సందర్భంగా మాటిచ్చా, చెప్పినట్లుగానే ఎయిర్పోర్ట్ను సాధించి మేము ముందుకు తీసుకొచ్చానన్నారు. స్టేషన్ గన్పూర్లో ఎనిమిది వందల కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారనమాట. కేసీఆర్ ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల అప్పును మా నెత్తి మీద పెట్టినారు, అంటే పెట్టి వెళ్ళిపోయారు. ఆయన చేసిన అప్పులకు అక్క ఒక్క ఏడాదిలోనే మా ప్రభుత్వం ఎనభై నాలుగు వేల కోట్లు వడ్డీ కట్టింది, అరవై నాలుగు వేల కోట్లు అసలు చెల్లించింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం. అధికారంలోకి వచ్చిన రెండు రోజులకే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించాం. ఇందుకోసం ఇప్పటికే ఐదు వేల ఐదు వందల కోట్లు కేటాయించాం. ఎన్నికల కోడ్ అడ్డు పెట్టుకుని కేసీఆర్ ప్రభుత్వం రైతు బంధు ఎగ్గొట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు బంధు కింద ఏడు వేల రెండు వందల కోట్లు ఇచ్చాం. గ్రూప్ వన్ టూ త్రీ పరీక్షలకు సవ్యంగా నిర్వహించి ఉద్యోగాలు ఇస్తున్నాం. అన్ని సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రానికి కడియం శ్రీహరి అవసరం ఉందని చెప్పి పార్టీలోకి తీసుకొచ్చాం. ఇక ఎమ్మెల్యేగా జీతభత్యాలు తీసుకుంటున్న వ్యక్తి తన బాధ్యతలు నెరవేర్చడం లేదు. పదిహేను నెలలుగా జీతభత్యాలు తీసుకుంటూ అసెంబ్లీకి మాత్రం రావట్లేదు. ప్రజల సొమ్మును జీతంగా తీసుకునే వ్యక్తి ప్రజల కోసం అసెంబ్లీలో ఎందుకు ఈ యొక్క సూచనలు ఎందుకు చేయట్లేదు? తన అనుభవాన్ని ప్రజల కోసం ఎందుకు ఉపయోగించట్లేదు? ఈ ప్రభుత్వం వచ్చాకే వరంగల్కి ఎయిర్పోర్టు, రింగ్ రోడ్డు వచ్చాయి. కా కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వచ్చింది. జయశంకర్ సార్ స్వగ్రామాన్ని రెవెన్యూ గ్రామంగా చేసింది మా ప్రభుత్వమే. బడ్జెట్ సమావేశంలో కేసీఆర్ చేసిన తప్పులన్నీ కూడా బయట పెడతామని చెప్పేసి ఈ విధంగా revanth reddy గారు అయితే ప్రకటించారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.